నీకు ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ కాలేజ్ ఫాదర్ ఏం ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు నువ్వు ఈ ఇప్పింగ్ ఓకేవా పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ కాదు కాదు ఎంత పెట్టావు ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫైవ్ థౌసండ్ ప్లస్ స్టార్ట్ చేశా అందుగారు నండి నా భార్య బాబా షాప్ షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలా ైక్ నుంచి డైలీ ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర

पन्वल पैरेसि पनी पी अन कैंड द्वारा డబ్బై కుటుంబాలు వచ్చాయి సార్ నూట పది మంది మీరు తమిళం సార్ మీ దేవల్ల మా ఇది వంద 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 గంటలు వెయ్యిగా రావాలని ఆశ ఇక్కడ అరగంట ఇంకా పెరుగు మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా సార్ ఎట్లుంది అది ತಗ್ಗಿರಾ ತಗ್ಗಿ ಅಸ್ಪಟಲ್ ಬಸ್ಟಾಂಡ್ ಹಾಸ್ಪಿಟಲ್ ತಗ್ಗಿ ಹಾಸ್ಪಿಟಲ್ ಬಸ್ಟಾಂಡ್ ಮಾತ್ರೇಂಸ್ గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెచ్చి మీరు డెలివరీ చేస్తారు Anda bermundur, hmm. Dan Belum ada